అమ్మవారు ఎంత బాగా పడిందో ఫోటోలో. జై గురు పరశివ శిఖర క్షేత్ర బాలయోగేశ్వర మహారాజా జై. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. శ్రీ శివాయ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ శివాయ గురవే నమః. గురు మహారాజు గారి జరిగిన ఒక అద్భుతమైన విశేషమైన సంగతి ఇంకొకటి చెప్తున్నాను. అదేమిటంటే, పరశివ శిఖర క్షేత్రంలో బాలయోగేశ్వర భగవాన్ గారు కూర్చొని మౌన దీక్షలో కూర్చొని ఆయన ధ్యానం చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా, తెలిసిన విషయమే కదా. ఆయన అలా కూర్చొని ఉంటారనమాట. ఉన్నప్పుడు ఒక రోజున ఒక ఆమె బాలయోగేశ్వర భగవాన్ గారి తల్లి దగ్గరికి, సావిత్రాబాయి దగ్గరికి వచ్చి, మాతా మాత నాకు ఒక విషయం తెలిసింది, మన బాలయోగేశ్వర భగవాన్ గారు ఇలా తపస్సు చేసుకుంటున్నారని చెప్పి గిట్టని అతను ఒక అతను వెళ్ళి ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి వేరే ఊరెళ్ళి ఇలా చెప్పేటప్పటికీ ఆ మాంత్రికుడు, ఎవరు వాడు, అంత గొప్పవాడా, తపస్సు చేసేది, వాడి సంగతి ఏమిటో నేను చూస్తాను అని చెప్పి వాడు మన ఊరికి వస్తున్నట్టుగా నాకు తెలిసింది అని చెప్పి ఆవిడ వచ్చి చెప్తుంది అనమాట తల్లికి. చెప్పేటప్పటికి ఆ తల్లికి చాలా భయం వేస్తుంది. అయ్యో ఇదేమిటి, అడుగడుగు గండాలన్నట్టుగానే నా కొడుకు చిన్నప్పటి నుంచి ఏదో ఒకటిలా జరుగుతోంది అని చెప్పేసి ఆ సావిత్రాబాయి చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి, నాయన ఏమిటి ఇది, నీకు ఇన్ని గండాలు వస్తున్నాయి, ఇలా ఒక మాంత్రికుడు వస్తున్నాడు నిన్ను నిన్ను గురించి నాకు తెలిసింది విషయం అని చెప్పి ఆవిడ మొరబెట్టుకుంటూ ఏడ్చుకుంటూ కొడుకు దగ్గరికి వెళ్తుంది. వెళ్తే భగవాన్ గారు ఆ తల్లి ఆవేదన తెలిసి, మరి ఎంత మహాత్ముడైనా తల్లి కదా, మా శ్రీకృష్ణుడు కూడా తల్లికి ప్రేమకి లొంగాడు కదా, అలాగే ఆ భగవాను కూడా ఆ తల్లి ప్రేమకి అంతర్ధ్యానంలో ఉన్న ఆయన కూడా కళ్ళు తెరిచి ఒకసారి చూసి చిరునవ్వుతో ఆయన ఒక కాగితం మీద రాస్తారు, ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు అని చెప్పి రాస్తారు. రాసేటప్పటికీ ఆ తల్లికి మనసు ఆగక మళ్ళీ ఏం చేయాలో తోచక అక్కడున్న అమ్మవారికి దండం పెట్టేసుకొని కిందకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మళ్ళీ తన భర్త అయిన రామారావు మహారాజు గారికి తన కూతురికి చెప్తుంది. చెప్పే వాళ్ళన్నా పైకి వెళ్ళి కొడుకుని బతి బ్రతిమిలాడుకుంటే అతను లేచి వస్తాడేమో అన్న ఉద్దేశంతో వెళ్ళేటప్పటికీ తల్లి తండ్రి మళ్ళీ తల్లి అక్కగారు వీళ్ళందరూ పరశివ శిఖర క్షేత్రంలో పైకి భగవాన్ దగ్గరికి వెళ్తారు.
తల్లి సావిత్రాబాయి, తండ్రి రా రామారావు మహారాజు గారు, అక్కగారు మహిమాగాడికి వెళ్తారు. వెళ్ళి అప్పుడు మళ్ళీ వాళ్ళు బాధతో ఏడ్చుకుంటూ మళ్ళీ కొడుకుని లే లేచి రమ్మనమని బతి బ్రతిలాడుకుంటారు. అప్పుడు భగవాను మళ్ళీ అదే కాగితం చూపిస్తారు, ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు అని అనమాట. అనేటప్పటికి ఏమీ చేయలేరు అని భగవాన్ రాశారు కదా కాగితం. మళ్ళీ తాము తల్లి తండ్రి అత్త అదే చూస్తారు. చూసి భగవాన్ మన మాట వినేటట్టు లేరు అని చెప్పి వాళ్ళు ఎంతో బాధతో అక్కడున్న అమ్మవారిని జ వాళ్ళ అక్కగారు వాళ్ళు ఎవరు ఎవరిని ఏమి చేయలేరు అని భగవాన్ రాసిన పేపర్ చూసి ఇంకా పిల్లవాడిని మనం మనసు మార్చలేము అని ఆ దుర్గమ్మ వారికి మనసులో చెప్పుకొని నువ్వే కాపాడు తల్లి అని నమస్కారాలు చేసుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు కానీ వెళ్ళారన్న మాటే కానీ వాళ్ళకి తెల్లవార్లు అసలు నిద్రే ఉండదు. ఎందుకంటే తెల్లారితే అమావాస్య, ఆ మాంత్రికుడు ఎక్కడ వస్తాడో, ఎక్కడ వచ్చి తన కుమారుణ్ణి ఏమి చేస్తారో అని పాపం ఆ తల్లి చాలా చాలా తండ్రి అక్క వాళ్ళందరూ చాలా బాధతో భయంగా ఉంటారనమాట. సరే తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఒక వార్త వస్తుంది, ఒక అతను మోసుకొస్తాడు, ఆ మాంత్రికుడు చనిపోయినాడు అన్న కబురు వస్తుంది. వచ్చేటప్పటికి ఆ తల్లి తండ్రి వాళ్ళందరూ అనుకుంటారు, అయ్యో నా కొడుకుని ఏం చేశారో పైన ఆ మాంత్రికుడు అని చెప్పి వాళ్ళు ఇంకా భయంతో పరుగు పరుగున వాళ్ళు పైకి వస్తారు. పైకి వచ్చి భగవాన్ దగ్గరికి వస్తారనమాట. భగవాన్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆ భగవాన్ అలాగే కూర్చొని జపం చేసుకుంటూ చక్కగా ఉన్నారనమాట. ఉండేటప్పటికి అప్పుడు వాళ్ళకి ఊపిరి పీల్చుకున్నట్టు అయిపోయి అప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పూలమాల వేసి ఐదు అగరవత్తులు వెలిగించి ప్రదక్షిణాలు చేసి, అమ్మ ఈ మహిమ ఈ మహిమాగాడిలో నిజంగా ఇక్కడ స్వయంభూ ఉన్న శివలింగం ఉన్నది, తల్లివైన నువ్వు ఉన్నావు, నా కొడుకుకు మీరే రక్ష అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆనందంగా అక్కడి నుంచి ఈ కబురు విన్న తర్వాత ఇంకా కొంతమంది ప్రజలు పైకి వస్తారన్నమాట. వచ్చి వాళ్ళందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా బాలయోగీశ్వర్ భగవాన్కి జై అంటూ జయ జయలు కొట్టుకుంటూ ఎంతో అపరిమితమైన ఆనందంతో అక్కడి నుంచి వాళ్ళు మరలిపోతారన్నమాట. చూసారా ఎంత ఆశ్చర్యం! భగవాన్ని ఎవరో ఏదో చెయ్యాలనుకుంటే అసలు ఆ మాంత్రికుడే లేకుండా పోయినాడు. ఈ మాంత్రికుడు కథ ఏమిటి అన్నది మళ్ళీ నేను ఇంకొక ఎపిసోడ్లో మీకు చెబుతాను. హర హర మహాదేవ. తాడేపల్లి విజయ భ్రమరాంబ.